Friends, Bigg Boss house 15th week వచ్చేసింది. అంటే గ్రాండ్ ఫినాలే వీక్ అడుగు పెట్టేసాం కదా. ఇవాళ నుంచి అబ్బా గొడవలు ఉండవులే, ఏమి ఉండదు, అబ్బా బిగ్ బాస్ అయిపోయిందా చప్పగా ఉంటుందా అని అనుకుంటున్నారు కదా. ఏమీ లేదు, మళ్ళీ గేమ్స్ స్టార్ట్ అయిపోయాయి. 15th week కూడా గేమ్ స్టార్ట్. ఎందుకనంటే ప్రైజ్ మనీ ఇప్పుడు కేవలం 54 lakhs ఉంది కాబట్టి ఇంకా బిగ్ బాస్ ప్రైజ్ మనీని పెంచుకునే దానికి గేమ్స్ పెడుతున్నాడు అనమాట. సో ఆ గేమ్స్లో ఎవరైనా గెలిస్తే ఖచ్చితంగా దానికి సంబంధించిన ప్రైజ్ మనీని పెంచుతారు. అయితే బిగ్ బాస్ హౌస్లోకి స్టార్ మాలో రాబోయే సీరియల్ యాక్టర్స్ ఇద్దరు వస్తున్నారు అనమాట. వాళ్ళు వాళ్ళ సీరియల్ ప్రమోషన్ చేసుకోవడానికి వస్తున్నారు. ఇతను ఎవరో కాదు, మనందరికి తెలిసిందే, Bigg Boss season 6 Arjun Kalyan. Satya Arjun Kalyan అంటే మీకు అర్థమవుతుంది. ఆ సీజన్లో సత్య కోసమే అర్జున్ కళ్యాణ్ రావడం జరిగింది. సో వీళ్ళిద్దరు వచ్చి మంచి మంచిగా టాస్క్స్ అయితే ఆడటం జరుగుతుంది. ఇక్కడ మీరు చూస్తున్నట్టుగా ఒక డబ్బాలో, ఒక రోలింగ్ డ్రమ్ములో ఇద్దరు కూర్చుంటారనమాట. అటువైపు ఉన్న బొమ్మల్ని ఇటువైపు వేయాలి, ఇటువైపు ఉన్న బొమ్మల్ని అటువైపు వేయాలి. ఎవరు ఫస్ట్ చేస్తారో వాళ్ళు విన్నర్స్. అలా విన్ అయితే ప్రైజ్ మనీకి డబ్బులు యాడ్ అవుతుంటాయి. అంతేకాకుండా రేషన్ కూడా ఇస్తారనమాట. సో ఇలాంటి గేమ్స్ అన్నీ ఆడే క్రమంలో చాలా పెద్ద టాస్క్ అవుతుంది ఇది. నబీల్ మధ్యలో పడిపోతాడు, ప్రేరణకి మధ్యలో కొంచెం అవుట్ ఆఫ్ the zone వెళ్ళిపోయి ఊపిరి ఆడకపోవడం ఇలాంటివి కూడా జరుగుతాయి అనమాట. మొత్తానికైతే మాత్రం బాగా ఆడటము. ఇంకా గేమ్స్ అయితే ఉంటున్నాయి. అంటే 15th week ఏవీలే కదా అనుకోవచ్చు, అలా ఏం కాదు, బ్రహ్మాండమైన గేమ్స్ అయితే ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.